అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జగ్గిరెడ్డి ఆత్రేపురం మండలం అంకంపాలెం గ్రామంలో ఇంటింటికి ప్రసారం నిర్వహించారు గారపాటి గంగారాం చౌదరి కప్పల శ్రీధర్ ఆధ్వర్యంలో గ్రామంలోని మహిళలు నీరాజనం పలికారు డప్పులతోనూ జై జగనన్న అనే నినాదాలతో హోరెత్తించారు మహిళలు ఉత్సాహంగా పాల్గొని నృత్యాలు చేశారు యువకులు తమ వాహనాలతో జనాలని ఆకర్షితులు చేశారు జగ్గిరెడ్డి మాట్లాడుతూ చేసిన అభివృద్ధి సంక్షేమమే తనకు ప్రజలు నీరాజనం పలుకుతున్నారని అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు అంకంపాలెంలో మూడు కోట్లతో విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మించినట్లు తెలిపారు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు యాభై మంది సోదరు సోదరిందరికీ నమస్కారం అలాగే ముఖ్యంగా మరి అబల్ చౌదరి గారు మా తండ్రి గారు లేకపోయినా ఈ గ్రామంలో కుటుంబం మరి ఎప్పుడు కూడా వారి కాని వారితో పాటు నాలుగారితో పాటు ఉన్నటువంటి వారంతా కూడా ఎప్పుడూ కూడా మరి సహాయ సహకారాలు అందిస్తూ మరి సుమారు యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి మరి రాజకీయం ముందుకు కొనసాగడానికి మరి అత్యంత కీలక పాత్ర పోషించిన కుటుంబం అది అటువంటి అభివృద్ధి దగ్గర మరి వారి యొక్క ఆలోచన మేర ఈ గ్రామంలో అనేక సంక్షేమ అభివృద్ధి స్థలాలు ఇప్పటికే అందజేస్తాం అయినప్పటికీ ఎన్నికలు వచ్చినప్పుడు ప్రతి పార్టీ వారు కూడా మరి ఓట్లు వేయమని తమ పార్టీకి వేయమని ఆయన సహజం కానీ ఓట్లు వేసే ముందు ఏ పార్టీలో ఏం చేస్తున్నారనేటువంటి ఆలోచన చేసి ఏ పార్టీ పేద వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కృషి కృషి చేస్తుంది అన్ని కులాల్లో ఉన్నటువంటి పేదవారిని ఎవరు ఆదరిస్తున్నారు కష్టం వచ్చినప్పుడు ఎవరు మనకి అండగా చండగా ఉంటున్నారు అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేసి విజేతతో ఓట్లు వేయాలని కోరుతున్నాం ఇవాళ రాత్రుల్లో అందరికన్నా తెలియని ఓట్లు ఆరాధనలోనే అడిగారు ఆయనేవో విషయం డిక్లేర్ చేస్తున్నాడు అదేమిటంటే ఈ రాత్రుల్లో జగన్మోహన్ రెడ్డి బలీయంగా ఉన్నాడు ఎందుకంటే పేద ప్రజలందరికీ కూడా రెండు లక్షల ముప్పై వేల కోట్లు గతంలో ఏనాడు ఏ ప్రభుత్వం ఏ నాయకుడు చేయని విధంగా వారందరికీ ఇతివాదలకి వారి సొంత ఇంటి అకౌంట్కి ఎటువంటి అవినీతి లేకుండా పంచిపెట్టి బలంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అందుకే నా ఒక్కడ వల్ల కాదు కాబట్టి సినిమాటలో వాళ్ళు వీళ్ళు పో చేసుకుంటారని చెప్తున్నాయి అటువంటి దొరల్లో మనము పేదల ప్రభుత్వం సీనియర్ చెప్పిన విధంగా పేదల ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో దాన్ని నిలబెట్టుకోవచ్చిన బాధ్యత మన దగ్గర ఉందో లేదో ఒక్కసారి ఆలోచించాలి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన మళ్ళీ ఎటువంటి పరిపాలన తీసుకొస్తాను మళ్ళీ జగబు కమిటీ మెంబర్లు పెట్టి మీకు అలాంటి పాలన అందిస్తాను అని ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పలేదు దూరమైన పరిస్థితి కానీ జగన్మోహన్ గారు చెప్తున్నాడు నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు నాకు అవకాశం ఇచ్చారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీ కుటుంబంలో నా వల్ల మంచి జరిగితేనే మంచి మీరు భావిస్తే బిడ్డకి సైనిక నిలవ మాట మాట్లాడగలుగుతున్నాను అటువంటి తరుణంలో మరి అమ్మవారి జూత ఆసరూ చేస్తాం మీ యొక్క జగనన్న విద్యా జీవన వసన జగనన్న తోడు ఇన్ని సంక్షేమ ఫలాలు సుమారు నూట ముప్పై రెండు సార్లు చట్టంలోకి మనకి సహాయ సహకారాలు అందించారు మరి నాలుగున్నర సంవత్సరాలు అయ్యింది ఇప్పుడు ఒక్కసారి మన కోసం మన కుటుంబాల కోసం ఎటువంటి అవినీతి గీత లేకుండా ఏ రాజకీయ నాయకుల దగ్గర డోర్లు తీర్చకుండా డైరెక్ట్ గా తీసే సంక్షేమ కార్యక్రమాలు అందించి ఇవాళ ముందుకు వచ్చి మళ్ళీ ఓటు అడుగుతున్నప్పుడు కనీసం మానవ రెండు ఓట్లు వెయ్యలే వస్తావు ఒక్కసారి మరి జానభూతిన్నర సంవత్సరాలు ఎక్కడ కూడా కేవలం మన బిడ్డల్ని మన బిడ్డల్ని ఎవరైతే వాలంటీర్లుగా మన బిడ్డల్ని మన బిడ్డని వాలంటీర్లు పెట్టి వారి ద్వారా మంచి కథ పెద్ద పెద్దవారికి పెన్షన్ తెల్లవారు నాలుగు మరి ఇంటి అందించే కార్యక్రమం చేశాం మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు దాని మీద కంప్లైంట్ ఇచ్చి ఈ సంక్షేమ పోరాజు వైఎస్ఆర్ చేసేస్తారు కాబట్టి పెన్షన్ తెలియజేస రాజకీయం చేస్తున్నారని చెప్పి మనం చేస్తూ ఉన్నా ఇక మీ గ్రామ విషయానికి వచ్చినట్లయితే మీ గ్రామంలో చిరగాల కోరిక ఈ గ్రామంలో కళ్యాణ మండపం అలా ఈ గ్రామంలో ఒక సబ్స్టేషన్ కావాలని ఎంతో మంది ప్రయత్నం చేసినా